Arunachalam యొక్క మహత్యం ఎవరు చెప్పగలరంటే, ఒక్కసారి arunachalam వెళ్ళి గిరి ప్రదక్షిణ చేసి ఆ అరుణాచల శివుణ్ణి దర్శించుకున్నాకనే జరిగే మిరాకిల్స్ లైఫ్లో మీరు ఊహించలేనివి జరుగుతాయి. మీరు నిస్ నిస్వార్థంగా దేవుని మీద భక్తితో వెళ్ళి పరిపూర్ణ హృదయంతో ఎప్పుడైతే మీరు ఆ దేవునికి నమస్కరిస్తారో మీ కష్టాలన్నీ వెళ్ళిపోయినట్టే. ఇది మాత్రం నిజం. ఎందుకంటే నేను వెళ్ళాను, గిరి ప్రదక్షిణ చేశాను, ఆ దేవుణ్ణి దర్శించుకున్నాను. ఆ లైఫ్లో కూడా మిరాకిల్స్ జరిగాయి తర్వాత. కాబట్టి ఇప్పుడు గిరి ప్రదక్షిణ ఎలా చేయాలి అనేవి నేను చెప్తాను. యాక్చువల్గా నేను వెళ్ళినప్పుడు నాకు వేరే వాళ్ళు గైడ్ చేశారు. ఇంత డీటెయిల్డ్గా నాకు తెలీదు, కానీ ప్రతి గుడి దగ్గర మ్యాక్సిమం ఆగి దండం పెట్టుకొనే వచ్చాను నేనైతే. సో ఇప్పుడు మీకు చెప్తాను ఎలా చేయాలనేది. నేను మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నాను. నాకు ఆ దేవుడు అన్నిసార్లు ఎన్నిసార్లు చూసినా తనివి తీరదు. వెళ్ళాలి, దేవుడు మరి ఎప్పుడు అనుగ్రహిస్తాడో ఖచ్చితంగా వెళ్తాను. జీవితంలో ప్ర నాకు ఓపిక ఉన్నన్ని రోజులు వెళ్తుంటాను. ఇది ఇప్పుడు అసలు ఎలా ద దర్శనం చేసుకోవాలి, ఎలా గిరి ప్రదక్షిణ చేయాలి, ఇదొకటి ఈ వీడియోలో నేను మెన్షన్ చేస్తాను. ఫస్ట్ మొత్తం గిరి ప్రదక్షిణ పద్నాలుగు కిలోమీటర్లు ఉంటుంది. వీలైనంత వరకు చెప్పులు లేకుండా శివనామస్మరణ చేసుకుంటూ, అనగా అరుణాచలేశ్వరుణ్ణి తలుస్తూ నడవాలి. ఒకవేళ మీరు చెప్పులు లేకుండా నడవలేకపోతే సాక్స్ ధరించవచ్చు. ఓం అరుణాచలేశ్వరాయ నమః అని జపిస్తూ ఆ గిరీశ్వరుణ్ణి చూస్తూ నమస్కరిస్తూ నిదానంగా పూర్తి చేయండి. గిరి ప్రదక్షిణకి ఎంత ఎక్కువ సమయం కేటాయించగలిగితే అంత ఎక్కువ సమయం తీసుకోండి. చాలామంది చెప్పినట్టు నిండు గర్భవతి నడిచినట్టు నడవాలి. మీకు వీలుంటే పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ ఉండేలా చూసుకోండి. కార్తీక పౌర్ణమి నాడు గిరి ప్రదక్షిణ ఏడేడు జన్మల పుణ్యఫలం. ఆ విరూపాక్షుని గిరి ప్రదక్షిణ ఎడమవైపే చేయాలి. ఎందుకంటే కుడివైపు దేవతలు, సిద్ధులు అదృశ్య రూపంలో మనలాగే గిరి ప్రదక్షిణ చేస్తుంటారు. ఉదయం పూట అయితే బ్రహ్మముహూర్తంలో గిరి ప్రదక్షిణ చేస్తే ఆ సూర్య భగవానుడి తీక్ష్ణత నుండి ఉపశమనం కలుగుతుంది. గిరి ప్రదక్షిణలో అనేక ఆలయాలు ఉంటాయి, అన్నిటినీ దర్శించండి. మహాదేవుడికి ముందు నమస్కరించి సంతానం, జ్ఞానం, సంపద, ఆరోగ్యం ఇలా ఏది కావాలో చెప్పి నాకు ఏది మంచిదో అదే ఇవ్వు త్రినేత్ర అని ప్రార్థించి ప్రారంభించండి.
ముఖ్యంగా మీరు వృషభధ్వజుడి ప్రదక్షిణలో నిర్ ఆలయం అనగా శిఖరానికి ఎదురు ఆలయం ఉంటుంది. దుర్వాస మహర్షి ఆలయం వద్ద సంతానం కోసం, సత్వర వివాహం కోసం దర్శించండి, పూజించండి. ప్రతి చోట దిగంబరుడైన ఆ శివుడి ప్రసాదంగా విభూతి ఇస్తారు. నాగభూషణుడి గిరి ప్రదక్షిణలో శివనామాలని స్తుతించండి. సాక్షాత్తు పరమ పరమశివుడే ఆ గంగాధరుడే గౌతమ మహర్షికి చెప్పిన నామాలివి. గిరి ప్రదక్షిణ చేస్తున్నప్పుడు మోక్షద్వారం, రమణ మహర్షి ఆశ్రమం ఇవన్నీ కనిపిస్తుంటాయి. అటు ఇటు చాలా ఆలయాలు మీకు దర్శనమిస్తాయి. ఇవన్నీ కూడా చూడండి. గిరి ప్రదక్షిణలో సాధువులు ధర్మం అడుగుతూ అడుగడుగునా తారసపడుతుంటారు. ఆ విషయమే కాదు, ఏ విషయానికి కూడా విసుగు, కోపం, చికాకు పడకండి. అరుణాచల ప్రదక్షిణ దర్శన ఫలం పొందడానికి అనేక రాక్షస గణాలు ప్రయత్నిస్తుంటారు, లేదా శివుడే మీకు మహాపరీక్ష పెట్టి ఉండవచ్చు. ఎందుకంటే మీరు చికాకు పడినా, కోపం పడినా ఆ వచ్చే ఫలమంతా రాక్షస గణానికి పోతుంది. గిరి ప్రదక్షిణ అంతా ఎడమవైపు నుండే చేయాలి. కుడివైపు అరుణా అరుణాచలేశ్వరుడి కొండ ఉంటుంది. ఆ కుడివైపునే సకల సిద్ధులు, దేవతలు, ఋషులు ప్రదక్షిణ చేస్తుంటారు. ఆ వైపుకి అనగా ఆలయం ఉంటేనే వెళ్ళండి, మళ్ళీ ఎడమవైపుకి వచ్చేయండి. గిరి ప్రదక్షిణ దారి తారు రోడ్డుపై సాగుతుంది. కావున చెప్పులు లేకుండా చేస్తాం కాబట్టి సమయం, ఉష్ణోగ్రతలు దృష్టిలో పెట్టుకొని చేయండి. ముఖ్యంగా అరుణాచల ప్రయాణం, ప్రదక్షిణ, దర్శనం పౌర్ణమి నాడు వచ్చేలా చూసుకోండి. గిరివరం అనగా గిరి ప్రదక్షిణ సమయంలో కొంత చిల్లర పెట్టుకోండి. మిమ్మల్ని ఏ సాధువో లేదా ఏ దేవతాసిద్ధుడు వేరే రూపంలో వచ్చి అడుగుతారో తెలియదు. కావున దానం ఇవ్వటం ఇష్టం లేకపోతే మౌనంగా ముందుకు కదలండి. జీవితంలో అరుణాచల యాత్రకి ముందు, అరుణాచల యాత్ర తర్వాత బేరీజు వేసుకుంటే ఆ అద్భుతం ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. ఇది నాకు తెలిసింది. ప్రదక్షిణలో మొదట ఇంద్రలింగం వస్తుంది, చివరగా ఈశాన్యలింగం వస్తుంది. అష్టలింగాలు ప్రదక్షిణలో ఉంటాయి, కానీ అష్ట కాదు, తొమ్మిది. తొమ్మిదో లింగం ఆ గిరి, అరుణాచల కొండ. అరుణాచల దర్శనం, గిరి ప్రదక్షిణ ఒకసారి చేసేసి అమ్మయ్య అరుణాచల దర్శనం అయిపోయింది అని అనుకుంటాం. కానీ కొంతమంది భక్తులైతే ఓ వారం పది రోజులు ఉండి ప్రతిరోజు గిరి ప్రదక్షిణ చేసి దర్శనం చేసుకొని నవ యవ్వనులుగా గృహానికి వస్తారు. అరుణాచలంలో ఓం నమశివాయ, ఓం అరుణాచల శివ ఈ రెండిట్లో ఏది స్మరణ చేయాలి అనని అంటే అరుణాచల శివ అనటం ద్వారా కోట్ల రెట్ల ఫలితమని అరుణాచల పురాణం సెలవిస్తుంది. అరుణాచల మంత్రం జ్ఞానానికి సంబంధించింది, నమశివాయ అనేది యోగానికి సంబంధించింది. మీరు అరుణాచలం వెళ్ళినప్పుడు స్థల మహత్యం పురాణాల ప్రకారం అరుణాచల శివ అని స్మరించండి. కాశీకి మిగతా చోట్లకు వెళ్ళినప్పుడు నమశివాయ అని స్మరించండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
అరుణాచల గిరి ప్రదక్షిణలో అష్టలింగాలకి రాత్రి దీపాలు వెలిగిస్తూ ప్రదక్షిణ చేస్తారు. అలా చేస్తే ఎంతటి గట్టి కార్యమైనా సఫలీకృతం అవుతుందని నమ్మకం. ఒక్కోసారి సమయం లేనప్పుడు, వాతావరణం అనుకూలించినప్పుడు కూడా సూర్యలింగం వద్ద సూర్యోదయానికి ముందు దీపం వెలిగిస్తారు. చార్ధామ్ వెళ్ళడానికి ముందు ఒక్కసారి arunachalam వెళ్ళి మూడు రోజులు giripradakshina చేసి దర్శనం చేసుకుని చార్ధామ్ యాత్రకి వెళ్ళండి. ఎన్నో అద్భుతాలు మీ జీవితంలో జరుగుతాయో మీరు కూడా ఊహించరు. అంతటి అద్భుతాలు చవి చూస్తారు. ఆహా, arunachalamలో మూడు రోజులు ప్రదక్షిణ చేసినందుకు కదా ఈ మహాఫలితం అని మీకు అర్థమవుతుంది. గౌతమ మహర్షి శివుడిని అడిగాడు, స్వామి, అత్యున్నత ఫలం మనుజునికి ఎలా కలుగుతుందని. అప్పుడు పరమేశ్వరుడు అరుణాచల గిరి ప్రదక్షిణ అని చెప్పారు. ఈ టాపిక్లో మీకు నేను చెప్పిన విషయాలన్నీ కూడా ఇవి నా సొంతవి కాదండి. నేను అరుణాచల యాత్రా గైడ్ అనే ఒక పుస్తకం తెప్పించుకున్నాను. దానిలో ఇది రాసింది గొల్లపూడి వీరాస్వామి గారు. ఈ క్రెడిట్ అంతా ఆయనకే. జస్ట్ నేను మీకు దీనిలో ఉన్న సమాచారం ఇచ్చాను అంతే. ఆ పెద్దలకి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటూ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో arunachalam గురించి, అంటే రాబోయే ఏదైనా ఒక వీడియోలో arunachalam గురించి ఇంకా వివరించేందుకు ట్రై చేస్తాను. ఇంతే అండి. ఆ పెద్దలకి అండ్ ఆ arunachalasiva స్వామికి నా హృదయపూర్వక కృతజ్ఞతలతో ఈ వీడియో ముగిస్తున్నాను.